సో నాతో పాటు హెచ్కే హాస్పిటల్ యాజమాన్యం ఉన్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. సో social మీడియాలో చాలా వైరల్ అవుతోంది, మీ హాస్పిటల్లో క్వాలిఫైడ్ డాక్టర్స్ లేరని, మీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి కరెక్ట్ రెస్పాన్స్ మీరు ఇవ్వరని, అండ్ వైజాగ్ బ్రాంచ్ నుంచి కొంతమంది పేషెంట్స్ బయటకు వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వటం కానీ, వాళ్ళు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మొత్తం పాడైపోయిందని కానీ, సో ఇలాంటివన్నీ వస్తున్నాయి. సో దీని గురించి మీరు ఎలా స్పందిస్తారండి?
సో దాని గురించే ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగిందండి. సో ప్రతి ఒక్క డాక్యుమెంటేషన్ సర్టిఫికేషన్స్తో పాటు మా డాక్టర్స్ కూడా ఈ ప్రెస్ మీట్లో కూర్చోవడం జరిగింది. వాళ్ళ నోటి ద్వారానే వాళ్ళు రిప్రజెంట్ చేయడం జరిగింది. అండ్ ముగ్గురే డాక్టర్లు కూర్చున్నారు, మిగతా వాళ్ళు ఏరియా అని చెప్పేసి మళ్ళీ ఇంకో పాయింట్ రేజ్ చేస్తుండొచ్చు వీళ్ళు. ప్రతి ఒక్కరు కూడా క్లినిక్స్ ఆపి రాలేరు కాబట్టి వాళ్ళ క్లినిక్స్లో వాళ్ళు వర్క్స్ చేసుకుంటున్నారు. సో ప్రజలకి ఒకటే మేము చెప్తాము, మా clinic కి మీరు ఏ రోజైనా కూడా డైరెక్ట్గా రావచ్చు. ఒక కన్సల్టేషన్ తీసుకొని మా డాక్టర్ తోటి ఒక కన్సల్టేషన్ తీసుకోండి. మీరు డర్మటాలజిస్టా కాదా అని మీరు వెరిఫై చేసుకోండి. వాళ్ళ సర్టిఫికేట్ అడగండి, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాతనే మీరు ట్రీట్మెంట్స్ అనేది తీసుకోండి. అండ్ హెచ్కేలో ఇప్పటి వరకు కూడా మేము ఎథికల్గానే వర్క్ చేసాము. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎథికల్గానే వర్క్ చేసాము. ఒక డర్మటాలజిస్ట్తో పాటు అలాగే సపోర్టివ్ డాక్టర్స్ కూడా ప్రాపర్గానే మేము మెయింటైన్ చేసుకుంటూ వచ్చాము. అలాగే రీసెంట్గా ఒక క్లయింట్ బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. ఈ ఫాల్స్ అలిగేషన్స్ క్రియేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాపం ఆవిడ్ని కూడా మాటలు చెప్పి ఆవిడని తీసుకొని వచ్చి social మీడియాలో పెట్టడం జరిగింది. ఆవిడ మీద కూడా చాలా ట్రోల్స్ చేసి చెప్పడం జరిగింది. పాపం ఆవిడ కూడా బాధపడుతున్నారు, మీరు ఆ వీడియోస్ కొంచెం తీపించండి అని చెప్పేసి. మేము ఇప్పుడు మా చేతుల్లో లేదు అది తీపించడానికి. అండ్ ఆవిడే ఆవిడ చేతుల మీదగానే ఈ సెషన్ తీసుకున్నందువల్ల నేను సాటిస్ఫై అయ్యాను, నాకు రిజల్ట్ వచ్చింది అని చెప్పేసేసి మా రివ్యూ ఫామ్లో రాసి సైన్ చేసిన ఫామ్ మేము ప్రెస్ మీట్కి ఇంతకుముందే మేము చూపించడం జరిగింది. అది మేము డెఫినెట్గా ఫారెన్సిక్కి కూడా మేము పంపించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ల్యాబ్ రిపోర్ట్ తీసుకొని నేను ప్రెస్కి సబ్మిట్ చేస్తాను.
సో మీ ఎవరైతే అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడిందో ఆ అమ్మాయి వర్జన్ ఏంటి అంటే, అక్కడ నాకు డాక్టర్తో కన్సల్టేషన్ అయ్యింది, నేను 10 డేస్ తర్వాత మళ్ళీ వెళ్ళాను పేమెంట్ చేసిన తర్వాత, కానీ నేను వెళ్ళినప్పుడు నాకు డాక్టర్ ట్రీట్మెంట్ ఇవ్వలేదు, ఒక టెక్నీషియన్ ట్రీట్మెంట్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఆవిడికి కరెక్ట్గా చేయడం రాక లోపలికి అంత యాసిడ్ వెళ్ళిపోయింది, నాకు కన్ను ఉబ్బింది, నాకు ఇబ్బందులు అయ్యాయి బాగా, నేను బాగా సఫర్ అయ్యాను అని చెప్పి ఇలాంటి వర్జన్ చెప్తారు. సో మీ దగ్గర ట్రీట్మెంట్ ఎవరు చేస్తారు? డాక్టర్లు చేస్తారా లేకపోతే టెక్నీషియన్స్ చేస్తారా డాక్టర్ గైడెన్స్లో?
డాక్టర్స్ చేస్తారండి కొన్ని ట్రీట్మెంట్స్. ఇప్పుడు మా దగ్గర గ్లోబ్స్ అని ఉంటాయన్నమాట. అవి డాక్టర్ గైడెన్స్లో ఏమేమి ప్రోడక్ట్స్ యూస్ చేయాలి ఏంటి అని చెప్పేసి డాక్టర్ గైడ్ చేసిన తర్వాత మా నర్సెస్ కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. ఈ పర్టికులర్ సరస్వతి గారి క్లయింట్ దీంట్లో ఏదైతే ఉందో ఆ క్లయింట్కి డాక్టరే ట్రీట్మెంట్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన సీసీటీవీ ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము తొందరలోనే బయట పెడతాం.
ఓకే, సో మీరు అక్కడ డాక్టర్ ఒక్కసారి వెళ్ళిన తర్వాత, కన్సల్టేషన్కి వెళ్ళిన తర్వాత ఒక్క ట్రీట్మెంట్ కోసం వెళ్తే మిగతా వేరే కూడా మాకు అంటగడుతున్నారు, సో దానివల్ల మాకు యూజ్ ఏం లేదు, సో ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. సో దీని నుంచి
ఎస్ సార్, మాది ఒక ఎస్థెటిక్ clinic. సో సిరి ఇది చెప్పారు అని చెప్పేసి చెప్పారు. అండ్ వైజాగ్ బ్రాంచ్ సిరి, వైజాగ్ బ్రాంచ్లో సిరి వాళ్ళు వన్ ఆఫ్ the partners అనమాట. మా clinic లో ఈ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మీరు ఇవి ట్రై చేయండి అని మమ్మల్ని మేము ప్రమోట్ చేసుకోవడంలో తప్పులేదు కదా. తీసుకుంటారా లేదా అనేది it's your choice. And మీరు సపోజ్ వెళ్ళారు, ఆ ట్రీట్మెంట్ మిమ్మల్ని ఎవరు ట్రీట్ చేస్తున్నారు? ఒక డాక్టరే కదా ట్రీట్ చేస్తున్నారు. ఒక డాక్టర్ తోటి మీకు కన్సల్టేషన్ అయిన తర్వాత డాక్టర్ ద్వారానే మీకు ఆ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సపోజ్ మీకు వద్దు అని అనుకున్నారు అంటే మీరు అక్కడనే ఆగిపోవచ్చు. మేము ఫోర్స్ అయితే ఎవరిని చేయమండి, that is there.
And ఇంకో విషయం, ఎప్పుడైతే ఎవరు ట్రీట్మెంట్ తీసుకుంటారో, సో మామూలుగా ఒక చిన్న క్లారిటీ కోసం బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫొటోస్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
Yes,
so ఎంత మార్పు వచ్చింది, ఏం తేడా కనిపిస్తోంది నాకు, నా ట్రీట్మెంట్కి నేను పెట్టిన డబ్బులకి నేను ఎంత సాటిస్ఫై అయ్యాను. కానీ మీ దగ్గర అలాంటి ప్రొసీజరే లేదు, ఫోటోలు తీసుకోవద్దు అంటున్నారు. అండ్ అప్లికేషన్ ఫామ్ అలాంటివి ఏమీ మాకు ఏమి ఇవ్వట్లేదు, మాకు ఏం డాక్టర్ రాసి ఇచ్చినా మా దగ్గర పరిచయం అయితే ఏం లేదు, ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. సో ఈ అలిగేషన్స్కి మీరేమంటారు?
ఇది కంప్లీట్లీ రాంగ్ అలిగేషన్ అండి.
సో మీ దగ్గర బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఫొటోస్ తీసుకోవచ్చా అండి?
ఉంటాయి, ఎస్ ఉంటాయి. సో ఒక క్లయింట్ వచ్చిన తర్వాత మీరు తీసుకున్న ఓకే, మేమే మా దగ్గర ఒక బిఫోర్ అండ్ ఆఫ్టర్ తీసుకునే ఒక మెషిన్ ఉంటుంది. సో ఆ మెషిన్ ద్వారా కానీ లేకపోతే నార్మల్ మొబైల్ ఫోన్లతో కానీ బిఫోర్ పిక్చరు సెషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెషన్కి వచ్చినప్పుడు కూడా ఈ పిక్చర్స్ అనేవి 100% మేము తీసుకోవడం అనేది జరుగుతుంది. At the same time doctor consultation దాంట్లో ఏవైతే ప్రొసీజర్స్ ఇన్ని అని రాస్తారో ఆ ప్రొసీజర్స్ ఫామ్ కూడా అది యాక్చువల్లీ మేము పెట్టుకుంటాం ఆ ఫామ్. ఆ ఫామ్ని కూడా మేము 100% అలౌ చేస్తాము క్లయింట్ని ఫోటో తీసుకోమని చెప్పేసి. సో మేము ఎక్కడా కూడా ఎవరిని ఇది తీసుకోకూడదని మేము ఏ రోజు ఆపం.
సో మీ clinic కి ఎప్పుడైతే ఒక పేషెంట్ వస్తారో, సో ఆ పేషెంట్ వచ్చిన తర్వాత ఈవిడ డాక్టర్ అని సర్టిఫైడ్ డాక్టర్ అని చెప్పి వాళ్ళకి ప్రూఫ్గా కనిపించడానికి ఏదన్నా మీరు పెట్టి ఉంటారా లే అక్కడ?
పెట్టామండి.
ఎందుకంటే బయట చాలామంది చెప్తున్నారు అసలు వీళ్ళు డాక్టర్సే కాదు, వీళ్ళంతా ఎవరో నాన్ టెక్నికల్ పర్సన్స్ వచ్చి చేస్తున్నారు, వీళ్ళకి అసలు ఎంబీబీఎస్ డిగ్రీలు లేవు, ఇలాంటి social మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.
ఎస్ అండి, అదే నేను చెప్తున్నాను కదా. social మీడియాలో ఇప్పుడు ఏమైందంటే కొంతమంది 4 పేపర్లు హ్యాండ్లో పెట్టుకొని 40 మంది విక్టిమ్స్ ఉన్నారు, వీళ్ళ దగ్గర డాక్టర్లు కాదని చెప్పేసి కాన్ఫిడెంట్గా మాట్లాడినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు. మా డాక్టర్ సర్టిఫికేషన్స్ ఎవరైతే ఉన్నాయో అన్నీ కూడా మా clinic వాల్స్ పైన వాటిపైన మేము డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. సో ఏ రోజైనా వచ్చి ఎవరైనా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మా ఓపెన్గా మేము చెప్తున్నాం.
అసలు మీ దగ్గర డాక్టర్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందండి? అంటే మీరే సెలెక్ట్ చేస్తారా పర్సనల్గా, లేకపోతే మీకు ఏమైనా అథారిటీ ఉందా, లేకపోతే ఏమైనా బాడీ ఉందా? ఎవరు సెలెక్ట్ చేస్తారు? ఏ బేసిస్ మీద మీరు డాక్టర్స్ని సెలెక్ట్ చేస్తారు? అంటే ఎక్స్పీరియన్సా, చదువుకోవటమా, లేకపోతే దేని మీద, డిగ్రీ మీద?
యా, డెఫినెట్లీ డిగ్రీ పైన అండి. అంటే వాళ్ళు ఏ క్వాలిఫికేషన్ ఉన్నారు దాని ప్రకారంగా మేము సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అట్ the same time వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా డెఫినెట్లీ మ్యాటర్ అనేది అవుతుంది. సో ఈ బేసిస్ పైననే మేము సెలెక్షన్ ప్రాసెస్ అనేది అవుతుంది. And we have a dedicated HR team to do this process.
ఓకే, అంటే హెచ్ఆర్ సెలెక్ట్ చేస్తారు తప్ప మీరైతే ఏం సెలెక్ట్ చేయరు దీన్ని. అండ్ నార్మల్గా ఎలాగైతే రెగ్యులర్ ఆఫీస్లో ప్రొసీజర్ ఉంటుందో, రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అలాగే ఉంటుంది.
ఎస్, అలానే ఉంటుంది, డెఫినెట్గా అలానే ఉంటుంది. అండ్ మా డాక్టర్స్ ఆల్రెడీ మా దగ్గర చేసే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఒకసారి హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఆ డాక్టర్స్ కూడా వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళు అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉన్నారు అని అంటేనే మేము టీంలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది.
సో ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ మీరు ఏమైనా కన్సిడర్ చేస్తారా? అంటే ఈ ఎస్థెటిక్ ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో దీంట్లో మీకు ఎంత సక్సెస్ రేట్ ఉంటుందో అంతే కూడా మీకు ఫెయిల్యూర్ రేట్ కూడా ఉంటుంది. సో ఆ డాక్టర్ ఎక్స్పీరియన్స్ ఏదన్నా మీరు కన్సిడర్ చేసే అవకాశం ఉంటుందా?
సో హెచ్కేలో మేము చేసే ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్ పరంగా మేము ఫాలో అవుతామండి. సో దీంట్లో మేము యూజ్ చేసే కన్జ్యూమబుల్స్ కానివ్వండి, ప్రోడక్ట్స్ కానివ్వండి, 70 to 80% అని చెప్పొచ్చు మేము మ్యానుఫ్యాక్చర్ చేయించుకుంటున్నాము. అండ్ వన్ మోర్ పాయింట్, మేము చేయట్లేదు, మేము మ్యానుఫ్యాక్చర్ చేయించుకుంటున్నాము. సో బయట కంట్రీలో మ్యానుఫ్యాక్చర్ చేయించుకున్న తర్వాత అది ఇండియాకి ఇంపోర్ట్ చేసిన తర్వాత ఇండియాలో సిడిఎస్సిఓ సెంట్రల్ లెవెల్లో ఈ డ్రగ్ని టెస్ట్ చేసి ఒక సిడిఎస్సిఓ నుంచి మనకు ఒక లైసెన్స్ రావడం అనేది జరుగుతుంది. అది ఆ లైసెన్స్తో పాటు ఆ లైసెన్స్ తీసుకొని ఈ ప్రోడక్ట్స్ని ప్రాపర్గా మా డెర్మటాలజిస్ట్లు అనేది యూజ్ చేయడం అనేది జరుగుతుంది.
సో మామూలుగా ఈ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉంటాయో సో అవి బేసికల్లీ ఒక డాక్టర్ డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రొసీజర్ ఇలా చేయాలి అని చెప్పి వాళ్ళకు ఒక ప్రాక్టీస్లో వాళ్ళకు చేయించడం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రొఫెషనల్గా మీరైతే డాక్టర్ కాదు, మీరు చేయిస్తున్నారు. సో ఇవన్నీ ఎలా డిజైన్ చేసుకున్నారు మీరు?
సో ఇదంతా స్టార్ట్ చేయకముందు we had a team of professional doctors, professional scientist అండి. వాళ్ళ దగ్గర నుంచి ఈ ట్రీట్మెంట్స్ ప్రోటోకాల్స్ కానివ్వండి, ఈ ట్రీట్మెంట్స్ కానివ్వండి అక్వైర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అండ్ మూవింగ్ ఫర్దర్ మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా దీనికి చాలా యాడ్ అయ్యి మా ట్రీట్మెంట్స్ని రోజు రోజుకి మేము అప్గ్రేడ్ చేసుకుంటూనే వస్తూ ఉన్నాం ఇన్ని రోజుల వరకు కూడా.
సో ఈ social మీడియా మార్కెటింగ్ అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ బాగా మార్కెటింగ్ చేయడం వల్ల మీకు ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి అనుకోవచ్చా, లేకపోతే ఎలా చూస్తారు దీన్ని?
లేదండి, దాన్ని ఒక కాజ్గా తీసుకున్నారు. అంటే రీసెంట్లీ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ ఒకటి ఇష్యూ జరిగింది కదా, సో ఆ ఇష్యూని హెచ్కేకి లింక్ చేసి అదే విధంగా ఇది కూడా చేయాలి అనే ఒక దీంతో ఒక ఎజెండాతోటి ఇదంతా చేయడం జరిగింది. అండ్ మా దగ్గర వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మాకు కొన్ని ప్రూఫ్స్ ఏమొచ్చాయి అని అంటే, చాలామంది ఏజెన్సీస్కి, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్కి వీళ్ళు పే చేసి 20,000, 10,000, 30,000 పే చేసి ఈ వీడియోస్ చేయించడం అనేది కూడా జరిగింది.
అవునండి, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా ఎస్థెటిక్ క్లినిక్స్ ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి. సో ఎవరి మీద రాని అలిగేషన్ మీ పైన ఎందుకు చేయాలి? మీ మీద పర్సనల్ గ్రజ్ లాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటి అసలు ఏమనుకుంటారు మీరు?
ఈ ఆన్సర్ వాళ్ళే చెప్పారు కదా, హెచ్కే టాప్లో ఉంది కాబట్టి హెచ్కే ఒకటి పడిపోతే మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళే షట్ డౌన్ చేసుకుంటారు అని చెప్పేసి అని అన్నారు. మమ్మల్ని టాప్లో పెట్టింది మీరే. సో అదే పరంగా పర్సనల్ గ్రజ్ కూడా ఉండొచ్చు.
ఓకే అండి, ఆల్ the very best.